డైరెక్టర్ గారికి మరియు డియర్ స్టూడెంట్స్ అందరు కూడా గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? మీ సార్ వాళ్ళు మోటివేషన్ క్లాస్ చెప్పమని చాలామంది ఉన్నారు కదా, అందరు వచ్చినాక ఒకసారి పెడతాను, ఓకేనా? మీ ఎగ్జామ్స్ ఉన్నాయంట కదా, అందరు కలిపి ఒకసారి పెడతాను సార్, ఒకరోజు పెడతాను. ముందు సింపుల్గా మాట్లాడేసి డ్రగ్స్ గురించి మాట్లాడేసి చెప్తాను, ఓకేనా? ఒకసారి అందరికీ ఎక్కువ అబ్బాయిలు రావాలా, అబ్బాయిలకి చెప్పాలి దాన్ని. అబ్బాయిలు చిన్న తక్కువ మంది ఉన్నారు, అమ్మాయిలు ఎక్కువ మంది ఉన్నారు. ఓకే, డ్రగ్స్ నేను సింపుల్గా చెప్తాను. ఈసారి వచ్చినప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్గా అందరికీ చెప్తాను, మళ్ళీ అందరికీ చెప్పాలి, ఒకేసారి తక్కువ మంది ఉన్నారు కాబట్టి. సో అందరు ముఖ్యంగా ఇప్పుడు చెప్పిన అబ్బాయి ఇటురా, నువ్వురా, నువ్వురా, వెనకాల అబ్బాయి రా, రండి రా, నువ్వే సెంటరు, వెనక రండి, ముగ్గురు రండి, రా రా, నువ్వు రా, దగ్గరండి. ఇదిగో ఈ అబ్బాయి అటు తిరుగు, షేమ్గా ఫీల్ అమ్మాకండి, జస్ట్ ఎగ్జాంపులే, ఓకే, భయపడమాక, అటు తిరుగు, సిగ్గుపడతాను ఎందుకు? అబ్బాయి, ఈ అబ్బాయి, ఈ అబ్బాయి, వీళ్ళందరం చూసారా? ఓకేనా? వీళ్ళు నలుగురు చాలా మంచోళ్ళు, వీళ్ళు నలుగురు చాలా మంచోళ్ళు. ఈ చాలా బ్యాడ్ ఫై ఈ అబ్బాయి చాలా ఎదవ, రౌడీ అన్నీ. కానీ ఈ అబ్బాయి చూస్తే ఎట్టుకున్నాడు, బుద్ధిమంతుడిలాగా మంచిగా కటింగ్ చేసుకొని ఉన్నాడు. మన అపియరెన్స్ నేను అంటుంది నేను, ఓకేనా? ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఈ అబ్బాయి చాలా రౌడీ అన్నీ చేస్తాడు, అన్ని అలవాట్లు, అన్ని అలవాట్లు, గంజాయి తాగుతాడు, అన్నీ ఉన్నాయి. కానీ చూస్తానికి ఎట్టుకున్నాడు, బుద్ధిమంతుడిలాగా అమాయకులాగా ఉన్న మంచోళ్ళు. వాళ్ళు నలుగురు మంచోళ్ళే, కానీ చూస్తానికి ఎలా ఉన్నారు చెప్పండి, మీరు కూడా చెప్పండి, మీరు కూడా చెప్పండి, అవునా కదా? సో అందరికన్నా ముఖ్యంగా కూర్చోండి, కూర్చోండి, ఎగ్జాంపుల్ కోసమే. ఏమర్థమైంది మీకు? మీ నలుగురికి ఏమైంది? మంచి పిల్లలకి ఏమైంది అర్థమైంది? మీ నలుగురికి ఏమర్థమైంది? ఇంకా ఉండాలి, ఇద్దరు ముగ్గురు ఉన్నారు. మీ నలుగురికి ఏమర్థమైంది చెప్పు, లేచి చెప్పండి. అలా కాదు, పాయింట్ క్యాచ్ చేయాలి. నెక్స్ట్ చెప్పు, ఏం చేయాలి? Yes, very good. రేపు కల్లా కటింగ్ చేసుకుని ఉండాలి మీ అందరూ. ఆ కటింగ్ వల్ల, ఈ ఎక్స్ట్రా కటింగ్ వల్ల నువ్వు ఎంత మంచివాడు ఉన్నా కానీ చెడ్డోళ్ళు అనుకుంటారు, మన అపీరెన్స్, ఓకేనా?
వెరీ గుడ్, క్యాచ్ చేసాడు కుర్రాడు. నువ్వు బాగా చదువుతావు, మంచివాడుగా ఉంటావు, కానీ మన అపీరియన్స్ చూడంగానే ఇది ఉంటుంది. ఓకేనా? నువ్వు అనుకుంటావు ఇటు చేయకపోతే అమ్మాయిలు చూడరు, నేను చేయకూడదు, ఎట్ట ఉన్నా చూస్తారు. ఓకేనా? చిరంజీవి సినిమాలో పొట్టివాడు, బుడ్డవాడు, తెల్లవాడు, నల్లవాడు ఎట్ట ఉన్నా కానీ ప్రేమ దేశాలని అందరూ మానవులే. ఓకేనా? అమ్మాయిలు చూస్తారనో ఇంకోళ్ళు చూస్తారనో, అమ్మాయిలు ఉన్నా ఎలా చూస్తారు, ఏది ఎట్టకున్నా కానీ ప్రేమిస్తారు. ఓకేనా? వాటి కోసం మీరు మీ యొక్క క్యారెక్టర్ని ఇది చేసుకోకూడదు అన్నమాట. ఓకేనా? అందువల్ల ఏంటంటే మొన్న 17 సంవత్సరాల అబ్బాయి గంజాయి అమ్ముతున్నాడు, గంజాయి ఇది చేస్తున్నాడు, సీక్రెట్కి చాలా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాడు, జైలుకి పంపించా. గంజాయి తాగే వాళ్ళని కూడా జైలుకి పంపించా. ఇలా కాదు, మీకే చెబుతుంది, ఇలా చెప్పిన ఉపయోగం లేదు, ఇలా చెప్పేసి మీరే చెబుతుంది. గంజాయి తాగినా కానీ, గంజాయి తాగినా అమ్మినా తీసుకెళ్ళినా చేస్తారు. వాళ్ళ అమ్మ అంటది, మా అబ్బాయి పాపం సిఐ గారు చాలామందిని చదివిస్తున్నాడంట, చదువుకున్న వాళ్ళని జీవితం నాశనం చేయడంట అంటారు. వాడే 100 మంది నాశనం చేస్తున్నాడు. లిక్విడ్ గంజాయి చేసి సేల్ చేస్తున్నాడు, అందరూ చేస్తున్నారు. మరి కొడుకు చెప్పొచ్చు కదా, మరి కొడుకు చెప్పొచ్చు కదా. మీ తల్లిదండ్రులకి ఏం తెలుసు? వాళ్ళు చదువుకోలేదు, ఇంట్లో వంట వండుతూ ఉంటారు పొయ్యికాడ కూర్చొని, నువ్వు బుక్స్ తీసుకొని కూర్చుంటావు బుద్ధిమంతులాగా, నువ్వు చదువుతున్నావా లేదు ఎవరికి తెలిసిద్ది? ఏమ్మా మీరు చదువుతున్నారో లేదు ఎవరికి తెలిసిద్ది? ఇది అందరికి వర్తించిద్ది. ఓకేనా? ఇది అందరికి వర్తిస్తుంది. నువ్వు కూర్చున్నావు, వాళ్ళు తల్లిదండ్రులు చదువుకోలేరు. సో అందువల్ల ఏంటంటే గంజాయి మళ్ళీ తాగే వాళ్ళని కూడా పట్టుకుంటాం, అందరినీ అందరం పంపించేస్తాం. ఓకేనా? గంజాయి కానీ ఏమంటారు దాన్ని, ఏ రూపాయలు సరే తాగే వాళ్ళని కూడా తీసుకెళ్ళి జైలుకి పంపించేస్తాం. అంటే మీరు తాగుతారనే ఉద్దేశం కాదంటుంది. అంటే మీకు ఎక్కువ ఏంటంటే చదువుకున్న పిల్లలు కాబట్టి మీరు చదువుతున్నారనో చేస్తున్నారని మీకు చెప్తున్నాం. మాకేంది సార్, కొంతమంది అనొచ్చు, ఇదేంది సార్ మా తలనొప్పులు, అసలు మా అమ్మాయిలు అయితే అనుకుంటారు, మాకు ఎందుకు సార్ ఎన్ని డ్రగ్స్ వద్దు బ్రో, మేము గంజాయి తాగుతున్నామా ఇది తాగుతున్నామా అనుకుంటారు. అది వాస్తవమే, మీకు సంబంధం లేదు. కానీ మీరు చెబుతారు కదా, మీ అన్నదమ్ములకో మీ పక్క ఇంటి వాళ్ళకో లేకపోతే ఎవరికో మీకు రెస్పాన్సిబిలిటీ ఉంటుందనే ఉద్దేశంతో చెబుతున్నాం. ఓకేనా? వాళ్ళకి చదువు అనేది అది అన్నమాట, ఒక సంస్కారాన్ని నేర్పించింది అన్నమాట. అది చదువు రాగా చదవంగానే నేను ఎస్ఐ సిఏ అవుతాను అవన్నీ కాదు, మనకి సమాజానికి మంచి వ్యక్తిగా ఉండటం కోసం మనకి ఉపయోగపడేది చదువు అనేది దోహదం చేస్తుంది అన్నమాట. సో చాలామంది చదువుకున్న వాళ్ళకన్నా మళ్ళీ చదువుకున్న వాళ్ళు కూడా చాలామంది మంచిగానే ఉంటారు, దానికి ఇదిగా ఉంటారు, మెచ్యూర్గా ఉంటారు. సో అందువల్ల ఏంటంటే మీరు అందరూ కూడా దయచేసి మీరు చేస్తున్నారని కాదంటుంది, మీరు అక్కడ చేసే వాళ్ళని చేయనీయద్దు దయచేసి. ఎవరైనా తాగినా కానీ, గంజాయి తాగి చేసినా, లేదా డ్రగ్స్ తీసుకున్నా కానీ, ఏదైనా తీసుకున్నా కానీ మాకు ఇమ్మీడియట్గా సమాచారం ఇవ్వండి. మీరు కూడా చెప్పండి, చాలా ఇబ్బంది పడతారు మీరు, ఇది చేయకూడదు అని చెప్పేసి అని అంటారు.
దానివల్ల ఏంటంటే ఇంట్లో తల్లి అని చుట్టలా, కొడుకు తండ్రి అని చుట్టలా, చెల్లి అని కూడా చుట్టలా. తాగేసి గంజాయి తాగిన వాళ్ళు, ఈ డ్రగ్స్ ఎక్కించుకుని వాళ్ళు అలవాటు పడిపోయి సినిమాలో చూసినట్టు ఎక్కించుకొని, నీడిల్స్ ఎక్కించుకొని చేసుకొని గంజాయి తాగినాక వాళ్ళకి ఏం తెలియట్లా, తల్లిని ఏమనాలో తెలియట్లా, చెల్లిని ఏమనాలో తెలియట్లా. ఆ యొక్క దాంట్లో ఎవరిని పడితే వాళ్ళని ఇది చేస్తున్నారు అనమాట.